ఉంటుంది సార్. అది శ్రీపాద connectivity road sir, approach రోజు 600
మూడు నాలుగు రోడ్లు కనెక్ట్ అవుతుంది.
స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు, స్కూల్ పిల్లలు అందరు అప్రోచ్.
ఇది ప్రపోజల్ లేదా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రపోజల్ లేకపోతే?
లేకున్నా చూసి పెట్టేసి.
అది లేదు, ప్రపోజల్ లేదు.
శ్రీపాద to Pochamma temple.
ఇది సార్ పరిస్థితి, ఇబ్బంది మీరు చూసి సార్.
ఇది ఒక్కటి మాత్రం మాకు చేయండి సార్, చాలా మాకు హెల్ప్ చేస్తారు.
చేస్తాడు. కమిషనర్ మంచోడు, చేస్తాడు.
శాంక్షన్ ఉంది సార్.
ఆయన చెప్పింది కనెక్షన్ అయిందా? సేమ్ రోడా మీకు? అయిపోయింది పో. మళ్ళా స్టార్ట్ చెప్పి
అదే కాదు, సబ్మిషన్ సార్, సెకండ్, థర్డ్, అన్ని వాళ్ళు ఎస్టిమేట్ తీసుకోండి, ఎస్టిమేట్ తీసుకోండి.
అయిపోయింది పో. మీ అదృష్టం బాగుంది. ఒక్క రోడ్డు.
ముందు డ్రైనేజ్ వాటర్ లైన్ వేసుకోండి. రోడ్డు మళ్ళీ ఈ రెండు వేసినాక రోడ్డు వేయాలి. ఎందుకంటే మళ్ళీ తవ్వితే రోడ్డు డ్యామేజ్ అవుతుంది.
ఇది టెండర్ అయింది, కవర్ అయింది, ఇమీడియట్ గా వేపిస్తారు. ఈ దాంట్లో ఆడ వచ్చినప్పుడు ఇళ్ళకి కూడా చూపి మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేయి, ఆ బొంద లెక్క ఉంది.
శ్రీ సాయి ఇంట్లో సార్.
ఇమీడియట్ అయితే కనెక్షన్ అయితే ఇప్పియమని సార్ కమిషనర్ గారికి చెప్పు.
మీ ఇంటి పక్కనే.
హరిశంకర్ ఇంటి పక్క కని రాసు. ఓ, అయిపోతుంది. చెప్పు. ఇంకా
1 to 5th వరకు రోడ్లన్నీ డ్యామేజ్ ఉన్నాయి సార్. ఆల్రెడీ శాంక్షన్ అయింది.
మట్టి రోడా లేకపోతే?
ఇంతకుముందు రోడ్లు ఉండే.
BT road sir.
BT road ఉండే.
అటు చూడండి ఒకసారి, అటు చూడండి. జావేద్ భాయ్, ఇంకో పెట్టు. పాషా భాయ్, ఇంకో పెట్టు.
Sir, sir.
ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, చిన్న చిన్న రోడ్లు కానీ, మళ్ళా మంచినీళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మేము కమిషనర్ గారి దగ్గరికి రిప్రజెంట్ చేసినాం. కమిషనర్ గారు ఇమీడియట్గా అన్నీ కూడా కొన్ని టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. మూడు వార్డులల్లో 15 కోట్లతోటి మేము టెండర్ కూడా వేసినాం. ఇమీడియట్గా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ ఆ పనులన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి. అవి దసరా లోపల కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే గుట్ట మీద పేద ప్రజలకు 74 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, వాళ్ళకు వాటర్ వస్తలేదు, చాలా సమస్య ఉంది. అక్కడ బల్క్ కనెక్షన్ కావాలి కాబట్టి ఇప్పుడు వాటర్ వర్క్స్ ఎండీతో కూడా మాట్లాడినా, ఇమీడియట్ గా కనెక్షన్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అన్ని కూడా మంచిగా ఈ కమిషనర్ గారు బాగా పనిచేస్తుండు, పర్ఫెక్ట్ పనిచేస్తుండు. అన్ని సమస్యలు కూడా ఇప్పుడు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా అన్ని కూడా దసరా లోపల కంప్లీట్ చేస్తాడు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు.